హాయ్ అండి, ఈరోజు అయితే పిల్లలకి స్నాక్స్ ఐటెంగా కారం బొరుగులు చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక ప్యాకెట్ అయితే బొరుగులు తీసేసుకున్నాను. అందులోకి అటుకులు కూడా తీసుకున్నాను, పెద్ద అటుకులు ఇవి అటుకులు. తర్వాత వచ్చేసి మొక్కజొన్న చిప్స్ ఇవి కూడా తీసేసుకున్నాను. మన ఇష్టం అండి, ఎండుమిరపకాయలు మనకి ఎన్ని కావాలో అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 5-6 తీసేసుకున్నాను. అందులోకి వచ్చేసి ఇది పుట్నాల పప్పు అంటాం కదా, శనుగులు అండి ఇవి. అలాగే శనక్కాయ పప్పులు, వేరుశనగ పప్పులు ఇవి కూడా ఇన్ని తీసుకున్నాను. మన ఇష్టం ఎన్ని కావాలో మనం టేస్ట్కి బట్టి వేసేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ ఇప్పుడు ఆయిల్లో వేయించుకుంటాను. బొరుగులు వదిలేసి మిగతావన్నీ మనం ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇవి ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఒక్కోటి ఒక్కోటి మనం విడివిడిగా సపరేట్గా మనం వేయించుకోవాలి. ఇవన్నీ చూపిస్తాను. అయితే స్టవ్ ఆన్ చేసుకొని బండలు పెట్టేసుకున్నాం కదా, బండలు కూడా హీట్ అయ్యింది. అందులోకి మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ వేయించుకోవాలి కదా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వేయించుకొనేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. లాస్ట్లో మనం తిరగమాత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం శనక్కాయ పప్పులు వేయించేసుకుందాం ఫస్ట్. మరి ఎక్కువగా మార్చేయకుండా మనకు నీట్గా వేయించుకొని తీసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ కలర్లో వచ్చాక పప్పులు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని మనం ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వచ్చేసి శనగపప్పు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి, మామూలుగా మనం హీట్గానే వేయించేసుకోవాలి. లేదంటే ఆయిల్ అంతా కూడా పీల్చేసుకునేస్తుంది అనమాట.
ఇప్పుడైతే ఈ పప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు మొక్కజొన్న చిప్స్ వేయించేసుకోవాలి. ఇప్పుడు చిప్స్ కూడా వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు అటుకులు. లాస్ట్లో అటుకులు కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే శనక్కాయ పప్పులు, శనుగులు, అలాగే మొక్కజొన్న చిప్స్, అటుకులు ఇవన్నీ ఆయిల్లో వేయించేసుకున్నాం కదండి. బొరుగులు అయితే వేయించుకోవాల్సిన అవసరం లేదు. బొరుగులు అయితే ఇలా మనకు బాగానే ఉంటుంది కదా, ఇలా ఉండాలి, మెత్తగా ఉండకూడదు బొరుగులు అనేది. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో పోసేసుకున్నాము. పోసేసుకొని ఇప్పుడు అన్నీ మిక్స్ చేసేసుకోవాలా. ఇప్పుడు దానికి కావాల్సింది ఇంకా పోపు ఒకటే పెట్టుకోవాల్సింది. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో ఒక 3 రెమ్మలు కరివేపాకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిరకాయలు కూడా మనం తుంచేసుకోవాలి. అందులోకి తెల్లగడ్డలు, ఇవి పెద్దగా ఉన్నాయనేసి నేను ఒక 5 దాకా తీసేసుకున్నాను. ఇవి మనం కచ్చాపచ్చాగా దంచుకొనేసి వేసేసుకోవాలి.
వేయించుకున్నాం కదండి పప్పులన్నీ అవి ఇవి. ఆ ఆయిల్లోనే మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, పచ్చి కరివేపాకు ఇవి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. తెల్లగడ్డ ఇలా కచ్చపచ్చగానే దంచుకోవాలి. ఇందులోనే మనం సాల్టు, పసుపు, కారం. ఇప్పుడు ఇలా దోరగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసేసుకోవాలి. అందులోకి కారం ఒక 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకున్నాం కదండి. పసుపు ఒక స్పూన్ దాకా వేసాను. కలర్ కోసము. ఇప్పుడు ఇవంతా ఒక్క నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించామంటే మళ్ళీ కారం కూడా మాడిపోతుంది. మనం తక్కువ బొరుగులు అయితే మనం ఈ బాండల్లోనే వేసి మనం వేయించేసేసుకోవచ్చు. ఇవి తక్కువ కాదు కాబట్టి, ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం ఈ పోపు అంతా దీంట్లోకి వేసుకొని మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా కలర్ఫుల్గా వచ్చింది మసాలా అంతా కూడా. కరెక్ట్గా ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మళ్ళీ కారం మాడే వరకు అయితే వేయించుకోకూడదండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. లేకపోతే మాడిందంటే మళ్ళీ టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఆపేసుకొని స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు ఇదంతా తీసుకొని మనం ఈ బొరుగులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా మనం మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం బాండల్లో వేయించుకోలేదు కదా. ఇప్పుడు ఇలా మనం పోసేసుకొని మనం చేత్తోనే కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే. స్నాక్స్ ఐటెంగా మనం ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు అనమాట. ఇవి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం దీంట్లో కావాలంటే వాము మురుకు ఉంటుంది కదండి, వాము పొడి మురుకు, అది కూడా దీంట్లో మనం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అది కూడా.
ఇలా అంతా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ కారము ఉప్పు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మనం డబ్బాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. 2 వారాల దాకా కూడా మనకి బాగుంటుందండి. ఇది గాలి పోకుండా పెట్టుకోవాలి, లేదంటే బొరుగులంతా మెత్తగా అయిపోతుంది. క్రిస్పీగానే ఉండాలి కాబట్టి మనం నీట్గా మూత క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం చేత్తో అంతా బాగా కలిపేసాను. ఒకసారి ఫైనల్గా గంటితో ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. చెప్పాను కదండి, ఇంకా యాడ్ చేసుకోవాలంటే వామ్ పొడి మురుకు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు స్పైసీగా తినాలనిపించినా కూడా ఇలా మనం కరెక్ట్గా 10 నిమిషాలు మనం చేసేసుకోవచ్చు అండి, అన్నీ ఉంటే. ఇలా అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి తిని చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదండి అసలు. ఇదండి ఈరోజైతే మా పిల్లల కోసం స్నాక్స్ లాగా ఈరోజైతే ఇది చేశాను. అంతేనండి. Bye friends.